మన వ్యక్తిత్వానికి మన మాటల కన్నా చేతలే నిజమైన సాక్ష్యాలు. చేసే పని చిన్నదైనా పెద్దదైనా పూర్తి అంకిత భావంతో చేయాలనే గొప్ప జీవిత సత్యాన్ని తెలిపే కథ ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి, వడ్రంగి విరమణ. ఒక ఊరిలో కిష్టయ్య అనే వడ్రంగి ఉండేవాడు. అతను మంచి పనివాడు. తన యవ్వనమంతా కష్టపడి కుటుంబాన్ని పోషించాడు, బాధ్యతలను నెరవేర్చాడు. ఇక తన శేష జీవితాన్ని భార్య, పిల్లలు, మనవలతో విశ్రాంతిగా గడపాలని నిశ్చయించుకున్నాడు. అదే విషయాన్ని యజమానికి చెప్పాడు. ఎన్నో ఏళ్ల నుంచి తన దగ్గర పనిచేస్తున్న కిష్టయ్యను వదులుకోవడం ఆ యజమానికి కష్టంగానే అనిపించినా అతని విరమణను అంగీకరించక తప్పలేదు. అయితే చివరిసారిగా ఒక ఇంటి పని మాత్రం చేసి విరమించమని అడిగాడు ఆ యజమాని. రెండు, కిష్టయ్య చివరి పని. యజమాని మాట తోసిపుచ్చలేక కిష్టయ్య ఆ పనికి అయిష్టంగానే ఒప్పుకున్నాడు. నాసిరకం చెక్కలతో ఆ ఇంటికి పనిచేశాడు. ఏమాత్రం ఇష్టం లేకుండా కిష్టయ్య పనిచేశాడని ఆ ఇంటిని చూసి చెప్పచ్చు. అలా కిష్టయ్య తన చివరి రోజు పనిని కూడా ముగించి యజమానికి చెప్పి ఇంటికి వెళ్ళాడు. మూడు, నాసిరకం పనికి ఫలితం. తెల్లవారి ఉదయం కిష్టయ్య యజమాని అతని ఇంటికి వచ్చి ఒక తాళం చెవిని కిష్టయ్యకు ఇచ్చాడు. ఇదేమిటని కిష్టయ్య అడగగా ఆ యజమాని, నీవు చివరిగా పనిచేసిన ఇల్లు నీదే కిష్టయ్యా. ఇన్ని రోజులు నువ్వు నా వద్ద పనిచేసినందుకు నీకు బహుమతిగా ఆ ఇంటిని కట్టించాను. నీవైతేనే ఆ ఇంటికి వడ్రంగి పని చక్కగా చేయగలవని నిన్నే పురమాయించాను అన్నాడు. కిష్టయ్యకు నోట మాట రాలేదు. తాను అయిష్టంగా నాసిరకంగా కట్టింది తన ఇంటినేనా అని తలుచుకుని బాధపడ్డాడు. పనిని ఎప్పుడూ నిర్లక్ష్యం చేయకూడదని గ్రహించాడు. కాని అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. నాలుగు, ఈ కథ చెప్పే నీతి ఏమిటి? పనే దైవం. మనం చేసే పని చిన్నదైనా పెద్దదైనా అందులోనే మనసు లగ్నం చేసి త్రికరణ శుద్ధిగా శ్రద్ధగా చేయాలి. అలా పనిచేసేవారు ఏనాటికైనా జీవిత పరమార్థాన్ని తెలుసుకుంటారు. అది లేనినాడు వడ్రంగి కిష్టయ్యలాగా నష్టపోతారు.